సో ఇవాళ ఒక సంచలన బ్రేకింగు, సంచలన విషయాలు కొన్ని బయటకు వస్తూ ఉన్నాయి. ఒకవైపు కవితకు సంబంధించినటువంటి కేసు నడుస్తూ ఉంది ఒకవైపు, ఇంకొక వైపు చూసుకుంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఎస్పీకి రాజీనామా చేసిరు. దేనికోసం చేసిరు అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. దేనికోసం రాజీనామా చేసిరు వారు? బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు దేనికోసం రాజీనామా చేసిరు? అసలు విషయాలేంటి, అసలు వాస్తవాలేంటి? ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి కొంతమంది ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ వంత వాడుతూ కాంగ్రెస్ మోచేతి నీళ్లు తాగుతున్నటువంటి బ్యాచ్ ఏదైతే ఉందో, బీజేపీ బ్యాచ్ కానీ, కాంగ్రెస్ బ్యాచ్ కానీ, ఈ రేవంత్ రెడ్డి బ్యాచ్ కానీ, వీళ్ళందరూ ఏ విధంగా ప్రచారం చేస్తూ ఉన్నారో, అసలు వాస్తవాలు ఏంటి అనేది కొన్ని ఒకసారి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బీఎస్పీకి ఆర్ఎస్పీ రాజీనామా అసలు కారణాలు, దీని వెనకాల ఉన్నటువంటి అసలు కారణాలు ఏంటి? ఆయన మొన్నటిదాకా ఇక దీనికి ముందు జరిగినటువంటి పరిణామాలు ఒకసారి మనం ఆలోచన చేయాలి, ఒకసారి మనం గుర్తుకు చేసుకోవాలి. మొన్నటిదాకా బీఆర్ఎస్ బీఎస్పీ రెండు పొత్తు పెట్టుకొని పోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాయి. ఆ పార్టీ అధినేత, ఆ పార్టీ చీఫ్ మాయావతి కూడా దీనికి అంగీకారం తెలిపినట్టు మొన్నటిదాకా వార్తలు వచ్చినాయి. దానికి సంబంధించినటువంటి అధికారిక ప్రకటనలు కూడా రావడం జరిగింది. దాంట్లో భాగంగా 15 స్థానాల్లో బీఆర్ఎస్ పోటీ చేస్తుంది, 2 స్థానాల్లో బీఎస్పీ పోటీ చేస్తుంది, ఒకటి నాగర్ కర్నూలు నుంచి, మరొకటి హైదరాబాదు జనరల్ స్థానం నుంచి పోటీ చేస్తుందని చెప్పేసి ఈ ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే బీఆర్ఎస్ అభ్యర్థులను ప్రకటించుకుంటా ఉంది. మరోవైపు బీఎస్పీ కూడా హైదరాబాద్ నుంచి ఎవరు పోటీ చేయాలి అంటే నాగర్ కర్నూలు నుంచి ఆల్రెడీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పోటీ చేసేందుకు రెడీగా ఉన్నా హైదరాబాద్ స్థానం నుంచి ఎవరు పోటీ చేయాలి, ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండు పార్టీల పొత్తులను ముందుకు తీసుకుపోవాలి, భవిష్యత్తులో కూడా ముందుకు ఏ విధంగా తీసుకుపోవాలన్నటువంటి ప్రయత్నంలో భాగంగా రెండు పార్టీల మధ్య చర్చ జరుగుతూ ఉంది. ఈ లోపలనే ఈ మధ్యనే ఏం జరిగింది అంటే ఈ పొత్తులు ఈ వ్యవహారం జరిగిపోతూ ఉన్న క్రమంలో Kavitha Arrest అయింది. కవిత నిన్న అనుకోకుండా అనూహ్యంగా అరెస్టు చేస్తారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే, ఏదో సోదాల పేరుతో వచ్చి అరెస్ట్ చేసినటువంటి తరుణంలో అరెస్టు తర్వాత ఒక్కసారిగా బీఆర్ఎస్ బీఎస్పీ కూటముల మధ్య ఉన్నటువంటి ఈ పొత్తుల మధ్య ఉన్నటువంటి దానికి భగ్నం ఏర్పడింది. ఈ పొత్తు ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదని చెప్పేసి బీజేపీ పెద్దలు ఆదేశించినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను పొత్తు వద్దని చెప్పేసి మాయావతి ఎవరైతున్నారో, పార్టీ అధినేత మాయావతి ఎవరైతున్నారో ఆ మాయావతి ఫోర్స్ చేసినట్టు, దానికి ఆ ఫోర్స్కు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు లొంగనట్టు, దాంట్లో భాగంగానే ఇక నేను నమ్మిన సిద్ధాంతం కోసం అది చేయలేనని చెప్పేసి మీరు ఆడించడంలో ఆడాలంటే బీజేపీ రేపు కూసోమంటే కూసోవాలి, బీజేపీ రేపు లేవమంటే లేవాలి, ఈ విధంగా ఉంటే కుదరదు అని చెప్పేసి వారు ఆ పార్టీకి రిజైన్ చేసి ఇప్పుడు బీఆర్ఎస్లో జాయిన్ అవుతందుకు ముందుకు పోతున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇక దీని మీద రకరకాల వార్తలు, దీని మీద రకరకాల చర్చ నడుస్తూ ఉంది. అసలు ఎవరు చేసిరు ఏందని. ఈ సందర్భంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక ట్వీట్ చేసిరు. అసలు ఆ ట్వీట్ సారాంశం ఏంది కథ అనేది ఒకసారి మీకు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఇది ఆయన ఆ ట్వీట్ సారాంశం. ఒకసారి ఆయన ఏం చేసిరంటే, ఒకసారి ఏం చెప్పిర్రో ఒకసారి ఇక్కడ మీరు చూడండి మిత్రులారా. సహచర బహుజనులారా, కానీ ఖచ్చితంగా చేయాల్సిన పని ఇది. సరికొత్త పంతాన్ని నేను ఎంచుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. సరికొత్త పంతాన్ని నేను ఎంచుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. బరువెక్కిన హృదయంతో బహుజన్ సమాజ్ పార్టీని వీడాలని నిర్ణయం తీసుకున్నా. ఇటీవల తీసుకున్న నిర్ణయాల కారణంగా నా వల్ల తెలంగాణలో బీఎస్పీ ఇబ్బందులు పడటం నేను కోరుకోవడం లేదు. ఒక స్వేరోగా నేను ఎవరిని బ్లేమ్ చేయాలని అనుకోవడం లేదు. అలాగే నేను ఎవరిని మోసం చేయాలని కూడా అనుకోవడం లేదు. పొత్తు ఒప్పందంలో భాగంగా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ముందుకు సాగాల్సిందే. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ముందుకు సాగాల్సిందే. కష్ట సుఖాలను పంచుకోవాల్సిందే. ఇదే నేను నమ్మినటువంటి సిద్ధాంతం, నేను నమ్మినటువంటి ధర్మం. నిన్న బీఎస్పీ బీఆర్ఎస్ పొత్తు వార్త బయటకు వచ్చిన వెంటనే బీజేపీ చారిత్రక పొత్తును భగ్నం చేయాలని విశ్వ ప్రయత్నాలు చేసే ఉంది. దాంట్లో భాగంగానే కవితను అరెస్టు చేస్తుంది. బీజేపీ కుట్రలకు భయపడి నేను నమ్ముకున్న విలువలకు తిలోదకాలు ఇవ్వలేను. నా ఈ ప్రస్థానాన్ని ఆపలేను. మళ్ళీ చెబుతున్నా, చివరి వరకు బహుజనవాదాన్ని నా గుండెల్లో దాచుకుంటా జై భీమ్ అంటూ ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఒక భావోద్వేగమైనటువంటి ట్వీటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చేసిరు. ఆ ట్వీట్ సారాంశం ఏందయ్యా అంటే, ఈ ట్వీట్ సారాంశం మనకు కొంచెం క్లియర్గా జర క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే అర్థమైపోతుంది. ఈ మొత్తము ఈ ట్వీట్ సారాంశము ఇగో మళ్ళీ చెప్తున్నా, చివరి వరకు బహుజనవాదాన్ని గుండెల్లో పదిలంగా దాచుకుంటా జై భీమ్ అంటూ ఆయన ట్వీట్ చేసినటువంటి ఈ ట్వీట్ సారాంశం ఒక్కసారి మనము క్లియర్గా కొంచెం లోతుగా ఆలోచిస్తే ఇక్కడ కొన్ని అంశాలు అర్థమవుతూ ఉన్నాయి. ఎప్పుడైతే బీఎస్పీ బీఆర్ఎస్ పార్టీ పొత్తు పెట్టుకుందో ఇక్కడ కొన్ని పార్టీలకు మింగుడు పడడం లేదు. ఏది తెలంగాణ రాష్ట్రంలో కొన్ని పార్టీలు అనే కంటే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి అసలు మింగుడు పడడం లేదు. ఎందుకంటే ఏదైతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎవరి కోసమైతే పోరాటం చేసిండో, ఎవరి పక్షానైతే నిలబడిండో వాళ్ళందరి ఓట్లు వేసుకొని ఇలా కుర్చీలో కూర్చున్నాడు రేవంత్ రెడ్డి. ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు రేవంత్ రెడ్డి మోసాన్ని, రేవంత్ రెడ్డి దుర్మార్గ నియంత పాలనను గుర్తించిండు కాబట్టి, ఆయన నియంత పోకడను గుర్తించిండు కాబట్టి కాంగ్రెస్తోనే అంటగాడడానికి ఆయన ముందుకు పోలే. దాంట్లో భాగంగానే టీఎస్పీఎస్సీ చైర్మన్ పదవి ఇస్తానన్నా కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తీసుకోలే. ఏదైనా ప్రభుత్వ సలహాదారు ఇస్తానా కానీ తీసుకోలే. ఆ ఎమ్మెల్సీగా ఆఫర్ చేసినా కానీ ఆయన రిజెక్ట్ చేసిండు. ఎంపీ టికెట్గా చేసినా కానీ రిజెక్ట్ చేసిండు. ఎందుకంటే కేవలము ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని చూపించి, నన్ను చూపించి ఈ బహుజన బిడ్డలను మొత్తం మోసం చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇది దొరల పాలన కంటే రెడ్డి దొరల పాలన చాలా డేంజర్గా ఉంటుంది అనేటువంటి అభిప్రాయానికి ఆయన రావడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్తోనే అంటగాగలేకపోయిండు. సో దాంట్లో భాగంగానే కాంగ్రెస్ను దూరంగా పెట్టేసిండు, బహుజనులకు అన్యాయం జరుగుతుందని గ్రహించిండు. దీంట్లో భాగంగా బీఆర్ఎస్ తోటి బీఎస్పీ పొత్తు పెట్టుకున్నది. ఈ పొత్తు కూడా మాయావతికి చెప్పిర్రు, మాయావతితో మాట్లాడిర్రు. ఇటు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కావచ్చు, ఇటు బీఎస్పీకి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా మాయావతితో మాట్లాడి ఒక ఒప్పందం మేరకు ఇది ఓన్లీ కేవలం తెలంగాణ రాష్ట్రానికే పరిమితం కాకుండా, ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎన్నికలకే పరిమితం కాకుండా మునుముందు ఇంకా వచ్చే ఎన్నికల్లో కూడా కలిసి పోటీ చేయాలి. ఈ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఏదైతే కాంగ్రెస్ పార్టీ, ఏదైతే బీజేపీ పార్టీ, ఈ రెండు జాతీయ పార్టీలు అవలంబిస్తున్నటువంటి తీరును వాళ్ళు నచ్చడం లేదు. వాటి రెండింటిని వ్యతిరేకంగా పోవాలి, ఒక కొత్త వేదిక ఏర్పాటు చేయాలన్నటువంటి ఒక నిర్ణయంలో భాగంగా ఈ రెండు పార్టీలు కలిసినాయి. ఈ రెండు పార్టీలు కలిసిన తర్వాత రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా మారిపోయినాయి ప్రజలారా, ఒక్కసారిగా మారిపోయినాయి. అంటే ఒక అనూహ్య నిర్ణయము, ఒక రకమైనటువంటి కొత్త కొత్త నీరు పోవడం పాత నీరు వచ్చడం అంటారు కదా, ఆ విధంగా బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తు అనేది ఒక కొత్త ఆలోచనకు, కొత్త ఒరవడికి దారితీసే విధంగా కనబడింది. రాష్ట్రంలోని మేధావులు కానీ, మేధావి వర్గం కానీ చాలామంది కూడా ఇదొక మంచి పరిణామము, ఇదొక మంచి శుభసూచకము, ఇది కనుక ముందు ఇలాగే కొనసాగితే బాగుంటుంది, రాష్ట్రానికి మంచిగా ఉంటుంది, మంచిగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా సోషల్ మీడియా వేదికగా కావచ్చు, మీడియా వేదికగా కావచ్చు, అభిప్రాయాల వెల్లడి విషయంలో కూడా ఈ విధమైనటువంటి అభిప్రాయాలు రావడం జరిగింది. సో ఇదే విషయాన్ని ప్రజలు, ఇటు ప్రజల నుంచి ఒక ఆసక్తికరమైనటువంటి ఎదురుచూపు, ఇటు పార్టీల నుంచి కూడా రెండు పార్టీల నుంచి కూడా ఒక సానుకూలమైనటువంటి వాతావరణం, ఈ రెండు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రెండు కలిసిన వెంటనే ఇక్కడ రెండు ప్రధాన పార్టీలకు, రెండు జాతీయ పార్టీలకు ఒక రకమైనటువంటి ఇబ్బంది ఉంది. ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఎస్పీ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుంటే దళిత సామాజిక వర్గంలో ఉన్నటువంటి మాదిగలు కానీ మాలలు కానీ ఎక్కువగా బీఆర్ఎస్కు దగ్గరయ్యేటువంటి అవకాశం ఉంది. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఈ మాదిగలు అంటే ఈ ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, వీళ్ళంతా కూడా ఈ బహుజన బిడ్డలందరూ కూడా కొంత దళిత వర్గానికి సంబంధించినటువంటి బిడ్డలు కూడా ఎక్కువగా కాంగ్రెస్ వైపు పోయిర్రు. దానికి రీజన్ కూడా చెప్పొచ్చు మనము. మొత్తం అన్ని రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో మొత్తం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే గెలిచిర్రు. కానీ గెలిచిన తర్వాత వాళ్ళ మాట మారింది, వాళ్ళ స్వరం మారింది, రకరకాలుగా వాళ్ళ వ్యవహారం అంతా మారిపోయింది. సో ఇది గ్రహించి ఇట్లా మారుతున్న క్రమంలో ఇటు కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్కు ఇబ్బంది అవుతుంది. ఇక్కడ కాంగ్రెస్ అని చెప్పడానికి కూడా లేదు. ఇక్కడ రేవంత్ రెడ్డి మోడీకి కావాల్సినటువంటి వ్యక్తి, రేపన్నాడు మోడీకి అవసరం వచ్చేటువంటి వ్యక్తి కాబట్టి రేవంత్ రెడ్డికి ఇబ్బంది అవుతుంది, అటు బీజేపీకి కూడా ఓట్ల గండిపడేటువంటి అవకాశం ఉంది. దీంట్లో భాగంగానే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఇది గ్రహించిర్రు. ఇది అంతా జరుగుతున్నటువంటి వ్యవహారం నడుస్తూనే ఉంది.